హలో అండి, అందరికీ నమస్తే. మీ Anakalitha sareesకి స్వాగతం అండి. ఈ రోజైతే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను సూపర్ డూపర్ మంచి colour combination different types of sarees అయితే తీసుకొచ్చాను అనమాట. మంచి ఈ జార్జెట్ టైప్లో మెత్తగా స్మూత్గా పట్టు టైప్లో ఉంటుంది శారీ అనేది. ఇది చూసుకోండి. ఈ శారీ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్కి లెమన్ ఎల్లో కాంబినేషన్ అయితే వచ్చింది శారీకి. ఇది పళ్ళు అనమాట. ఇది జస్ట్ శారీ మొత్తం స్ట్రైప్స్ వచ్చేసినాయి. బ్లౌజ్ కూడా లెమన్ ఎల్లోనే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మంచి స్ట్రైప్స్ అయితే వచ్చేసాయి శారీకి. అసలుకి చాలా చాలా కలర్ కాంబినేషన్ కానీ sarees కానీ అసలు సూపర్ డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. నేనైతే మీకు చెప్పలేను అసలుకి, అంత చాలా చాలా బాగున్నాయి అనమాట sarees అయితే. ఇది చూడండి, శారీ మొత్తం అసలు మీకు చక్కగా చూపిస్తున్నాను. మంచి డిజైన్ అనమాట. శారీ మొత్తం మంచి డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి కింద కింద పార్ట్ వచ్చేసరికి అంచు బార్డర్ వచ్చేసరికి మంచి థ్రెడ్ వర్క్ అనమాట. Thread work combination, pure thread work అనమాట. ఇది అనేది మిషన్ థ్రెడ్ వర్క్ అనమాట. పోవటం అనేది జరగదనమాట. బోర్డర్ అనేది ఇక్కడ చూస్తున్నారు, మంచి స్ట్రైప్స్ డిఫరెంట్గా వచ్చింది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మంచి డిఫరెంట్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. పైన స్ట్రైప్స్ అనేది అసలుకి చాలా చాలా బాగున్నాయండి ఈ sarees అయితే మాత్రం. అసలుకి మీరు కనుక తీసుకుంటే కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారని అడగాల్సిందే. ఇది న్యూ trending మోడల్ అనమాట ఈ sarees అనేది. చాలా చాలా చూసుకోండి, వన్స్ చెక్ చేసుకోండి. అంటే క్లాత్లో కూడా ఎటువంటి తేడా అయితే లేదు. మన సొంతంగా చీరాల మగ్గం వాళ్ళ దగ్గర నేచి మరి డిఫరెంట్గా మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట ఈ sarees అనేది. చూసుకోండి, మొత్తం కాంబినేషన్స్ అనమాట ఇదంతా. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు, పళ్ళు కూడా మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్ స్ట్రైప్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి పళ్ళు పాటు, ఇది వచ్చేసరికి మంచి స్ట్రైప్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ బ్లౌజ్ పాటు, బ్లౌజ్ కూడా సేమ్ చక్కగా డిజైన్ అయితే ఇచ్చారని ప్లెయిన్ మాత్రం ఇవ్వలేదు, ఎల్లో అనమాట. ఈ బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ కలర్ అదే వస్తుంది ఏ శారీస్కైనా కానీ. ఇందులో అయితే ప్రతి ఒక్క కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మీకోసం అయితే. ఆ కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. చాలా చాలా అయితే డిఫరెంట్గా ఉంది. ఇది గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ వచ్చింది ఈ శారీకి. అసలు ఫుల్ బార్డర్ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారనమాట. ఆ పైన స్మాల్ బార్డర్ అంచు కూడా గోల్డ్ జరీతో ఇచ్చారు. ఒకసారి sarees అయితే చూడండి, అంత బాగున్నాయి అనమాట. న్యూ trending కలెక్షన్స్ అంటే ఇవే అనమాట. ఈ శ్రావణ మాసంకి సూపర్గా ఉంటాయి అనమాట. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. రఫ్ అండ్ టఫ్గా టఫ్గా కానీ గుచ్చుకోవడం కానీ అట్లా లేదు. చాలా స్మూత్గా ఒక పట్టు మంచి పార్టీ వేర్కి కానీ దేనికైనా మ్యారేజెస్కి కానీ హల్దీ ఫంక్షన్ దేనికైనా కానీ డిఫరెంట్గా ఉంటాయి అనమాట ఈ sarees అనేది మాత్రం. మీకు క్వాలిటీలో మాత్రం ఎటువంటి తిరుగులేదనమాట ఈ sarees. మీకు కనుక ఈ sarees కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఈ జస్ట్ sarees అనేది nineteen fifty rupees plus shipping అనమాట. కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను చూసుకోండి. మంచి పింక్ కలర్కి రెడ్ కాంబినేషన్ అండ్ గ్రీన్కి ఎల్లో, బ్లూకి పింక్ అండ్ రాయల్ బ్లూకి స్కై బ్లూ, రెడ్కి బ్లాక్ అండ్ మెరూన్కి red colour combination ఇవన్నమాట మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వెంటనే పింగ్ చేసుకోండి. ఈ sarees అనేది ఇంత తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీలో మీకు ఎక్కడ దొరకవు అనమాట. మీకు వెంటనే స్టాక్ అయిపోయిందంటే మాత్రం రీస్టాక్ చేయడం చాలా కష్టమే. మీకు వెంటనే కావాలనుకుంటే వెంటనే పింగ్ చేయండి అనమాట. స్టాక్ అనేది అవైలబుల్లో ఉంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.